Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు మనకి vinayakachavithi, అందులోనూ శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ vinayakachavithi రోజున thamalapakuతో మీరు ఈ చిన్న పరిహారం కనుక చేస్తే మీకు కోటి రూపాయలు అప్పున్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. మనకు అప్పు తీరటంతో పాటుగా మనకి అఖండ రాజయోగం పట్టి అదృష్టము ఐశ్వర్యం కలిసి వచ్చి మనకి డబ్బు నాలుగు రకాలుగా కలిసి రావటానికి మనకు అవకాశం ఉంటుంది. అలాగే మనకు అప్పులన్నీ తీరిపోయి ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి మనం ఎదుగుతాం అనమాట. ఎందుకంటే thamalapakuతో ఈ పరిహారం అనేది చాలా విశిష్టమైనది. మనం ఏ పూజ చేసినా సరే ఆ పూజలో ఖచ్చితంగా thamalapaku ఉండాల్సిందే. thamalapaku లేకుండా మనం ఏ పూజ కూడా చేయలేము. ఎందుకంటే thamalapakuకు అంత ప్రాముఖ్యత ఉంది. మనకి ఈ vinayakachavithi రోజున ఏంటంటే vinayakachavithi బొమ్మను తీసుకొచ్చుకునేటప్పుడు కూడా మీరు కొంచెం ఈ చిన్న చిన్నవి చూసుకొని తెచ్చుకోండి. వినాయకుడి తొండం వచ్చేసి ఎడమ వైపుకు ఉండాలి. కుడివైపుకు తొండం ఉన్నటువంటి బొమ్మను కనుక మీరు తీసుకొచ్చుకున్నారంటే మీకు అనవసరంగా డబ్బులు లేకుండా ఇబ్బందులు పడతాము, ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు రావటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎడమ వైపుకు తొండం ఉన్న బొమ్మను తీసుకొచ్చుకోండి. అలాగే ఒక చేతిలో లడ్డు ఉండాలి, ఒక చేతితో ఆశీర్వాదం ఉన్నట్లుగా అలాంటి బొమ్మను తెచ్చుకోవాలి. తెల్లటి వస్త్రాలు కలిగినటువంటి వినాయకుడి బొమ్మను తెచ్చుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మనకి ఈ వినాయకుడి పూజ కూడా రేపు పదకొండు ఉదయం వచ్చేసి పదకొండు గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల లోపు ఈ మధ్యలో కనుక పూజ చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. చాలా మంది వినాయక వినాయకుడి పండగ కాబట్టి వినాయకుడి విగ్రహం ఒక్కటే పెట్టి పూజ చేస్తారు. అలా కాకుండా పక్కనే లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టి, లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం, లేకపోతే ఫోటో ఉంటే ఫోటో పెట్టి వినాయకుడి బొమ్మ పక్కన మనం పూజ చేసుకుంటే మనకి బాగా కలిసి వస్తుంది. మనకి లక్ష్మీదేవి రకరకాలుగా డబ్బులు మనకి నాలుగు రకాలుగా కలిసి రావటానికి, నాలుగు దిక్కుల నుంచి దూ దూసుకు రావటానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వినాయకుడి విగ్రహం పక్కన లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టి మీరు పూజ చేయండి. అలాగే వచ్చేసి మనకేంటంటే వినాయకుడి విగ్రహాన్ని ఇది రంగులు రంగులుగా అంటే ఆ ఇవి కెమికల్స్ తో చేసినవి చేస్తా ఉంటారు, అలాంటివి తీసుకొచ్చి రంగులు రంగులుగా ఉన్నాయని. అలా కాకుండా మీరు బంకమట్టితో చేసినటువంటి వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేయటం వలన, లేదా పసుపుతో శనగపిండితో కలిపి మనం బొమ్మను మీరు తయారు చేసుకొని అలా పూజ చేసుకున్నా మనకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీకు కుదిరితే అలా చేయండి. అలాగే మీరేం చేస్తారంటే ఈ పరిహారం వచ్చేసి చాలా సింపుల్, ఏమీ లేదు. ఒక thamalapaku తీసుకొని మీకు ఇప్పుడు వినాయకుడి దగ్గర మనం నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాము. ఏంటవి? ఉండ్రాళ్ళని, పాయసం అని, పాల తాలికలని, ఇట్లా రకరకాలుగా. ఏదో మరీ స్తోమత లేదో లేనోళ్ళు అనుకోండి, ఒక అరటి పండు, ఒక వెలగ పండు ఇలాంటివి సమర్పించుకొని సింపుల్గా నాలుగు ఉండ్రాళ్ళు చేసుకొని నాలుగు కుడుములు చేసుకున్నా కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. అలాగే మర్చిపోకుండా పూజలో వచ్చేటప్పటికి మీకు తామర పూలు దొరికితే తామర పూలతో పూజ చేయండి.
తామర పువ్వు అంటే వినాయకుడికి చాలా ఇష్టము, అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టము. లేదా పసుపు చామంతి పూలు కానీ, తెల్ల జిల్లేడు పూలు కానీ, తెల్ల చామంతి పూలు కానీ ఇలాగా ఇలాంటి పూలతో పూజ చేయటం వల్ల మనకు చాలా పుణ్యం వస్తుంది. మీరు చక్కగా ఒక తమలపాకును తీసుకోండి. ఆ ఆకు తమలపాకు వచ్చేసి నీట్గా ఉండాలి, చినిగి కానీ బెజ్జాలు పడి కానీ ఉండకూడదు. ఆ తమలపాకుని మీరేం చేస్తారంటే చక్కగా ముందు కడుక్కోండి. చక్కగా ఆ తమలపాకును శుభ్రంగా క్లీన్ చేసుకొని దాని మీద ఒక్క ఉంటది కదా, ఒక్క నల్లని ఒక్క, అలాంటి నల్లని ముక్కను కొంచెం పెట్టండి. ఆ తమలపాకు మీద పెట్టి రూపాయి బిళ్ళ, ఒక రూపాయి బిళ్ళ దాని మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ పెట్టి ఆ తమలపాకుని మీరు పూజ చేసినప్పుడు ఆ పూజ గదిలో ఉంచేసేయండి. మీరు వినాయకుడి విగ్రహాన్ని వచ్చేటప్పుడు కొంతమంది మూడు రోజులు ఒక రోజు ఉంచుకుంటారు, ఒక రోజు ఉంచుకొని నిమజ్జనం చేసే వాళ్ళు ఉంటారు. మూడు లేదా ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు అలా వాళ్ళ ఓపిక తగ్గట్టుగా ఉంచుకుంటారు. అలా మీరు ఎన్ని రోజులు ఉంచుకుంటే అన్ని రోజులు ఆ తమలపాకును అక్కడే ఉంచేసేయండి. ఒక్క రోజు ఉంచుకున్నా మనకు రిజల్ట్ వచ్చింది. మనం ఎక్కువ మేము ఎక్కువ రోజులు ఉంచుకోలేము, ఒక్క రోజు ఉంచుకున్నా చాలు, ఇబ్బంది అయితే ఏముండదు. అలా పెట్టి ఆ తమలపాకులు అవి ఉంచి మీరు మా స్వామికి వారి ముందర మీ మనసులో సంకల్పం చెప్పుకోండి, మా అప్పులన్నీ తీరిపోవాలి, మాకు డబ్బు బాగా కలిసి రావాలి అని చెప్పేసి మీరు మీ మనసులో ఏదైనా కోరికుంటే డబ్బు గురించి కానీ వంద కోరికలు చెప్పుకోవద్దు. మీ మనసులో డబ్బు గురించి కానీ ఇంట్లో సమస్యల గురించి కానీ కోరిక చెప్పుకొని మాకు ప్రశాంతంగా ఉండాలి, అప్పులు లేకపోతే మాకు ఏ గొడవ లేకుండా హాయిగా ఉంటది, మా అప్పు తీరిపోవాలని దండం పెట్టుకొని చక్కగా చెప్పుకోండి. ఇలా చేయటం వలన మీకు ఖచ్చితంగా అప్పు తీరిద్ది. ఎందుకంటే వినాయక చవితి రోజు చేసేటటువంటి పరిహారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. విడి రోజుల్లో పరిహారాలకు అంత తొందరగా రిజల్ట్ వచ్చినా రాకపోయినా ఈ వినాయక చవితి రోజు చేసేటటువంటి పరిహారానికి చాలా తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది. అలాగే వచ్చేసి మీరు పత్రాలు కూడా ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేయటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎక్కువగా పత్రికలు తీసుకొస్తా ఉంటారు కదా, ఆకులు ఈ ఆకులు అని చెప్పేసి. ఒకవేళ ఇరవై ఒక్క ఆకులు దొరకకపోతే కనీసం తొమ్మిది పత్రాలు, తొమ్మిది పత్రికలతోనే పూజ చేయడానికి ప్రయత్నించండి. తులసి ఆకులు మాత్రం ఉంచొద్దు. వినాయకుడికి తులసి మాల కానీ తులసి ఆకులను సమర్పించడం కానీ ఇలాంటివి చేస్తే మనం వినాయకుడి ఆగ్రహానికి పాత్రులు అవుతాము. అలాగే వినాయకుడికి తెల్లని పంచున్నటువంటి వినాయకుడిని తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వినాయకుడికి తెలుపు అన్న, తామర పూలన్నా, తెలుపు రంగన్నా ఇలాంటివంటే చాలా ఇష్టము. కాబట్టి మీరు ఈ చిన్న పని కూడా చేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మనం ఆ గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఆ తమలపాకు మీద అవన్నీ ఉంచాం కదా, ఏది ఒక్క రూపాయి బిళ్ళ పసుపు కుంకుమ, ఈ తమలపాకుని మీరు ఆకుతో సహా తీసుకెళ్లి ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో కొంచెం మట్టి తీసేసేసి ఆ మట్టిలో ఈ ఆకును ఉంచేసేసి వాటితో సహా దాని మీద మళ్ళీ మట్టి కప్పేసేయండి. మీకు చెట్లు మా దగ్గరలో ఏమి లేవు అనుకుంటే మీకు అందరికి కనీసం కుండీలైనా ఉంటాయి కదా, ఆ కుండీల్లోనైనా సరే ఇట్లా దీన్ని పాతి పెట్టేయచ్చు. అలా చేయటం వలన మీకు కోటి రూపాయలు అప్పున్నా సరే తీరిపోయి మీకు ఎప్పుడు కూడా డబ్బుకు దిగులు ఉండదు. సంవత్సరం మొత్తం కూడా మీకు డబ్బుకు అస్సలు దిగులు లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి మీరు చవితి రోజున, వినాయక చవితి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి.
హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Bye friends.